కర్మ, కొంపలో ఉంటే ప్యాంట్ షర్ట్ ఉతుకునేవాడిని. అబ్బా కూతురు రోడ్డు మీద నిలబెట్టారు.
ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి ముందు.
ఏం చేస్తాం, మండు టెండలో ఇట్లా నిల్చోవాల్సిందే.
వేశాను రా ఓ ఐడియా.
ఐడియానా?
అయ్యో టెన్షన్గా ఉంది, టెన్షన్గా ఉంది, ఏదోలా ఉంది.
You're okay dad, you're okay. Yeah.
Right, yes, ఇది ఆ అమ్మాయి ఇక్కడ, ఇది ఆ అబ్బాయి, నేను.
అబ్బాయి ఎవరు? తమరు.
నీకుందిరా బుడ్డోడా, నీకుంది. ఇది రౌంటానా. ఇప్పుడు ఆ అమ్మాయి జింగి చిక్కు జింగి చిక్కు జింగి చిక్కు అని ముద్దుగా జాగింగ్ చేస్తూ వస్తుంది. ఈ అబ్బాయి డంగి టక్కు డంగి టక్కు డంగని జాగింగ్ చేస్తూ వెళ్తున్నాడు. తను రావడం ఇతను పోవడం, తను రావటం ఇతను పోవడం, టక్కనాగారు. పిల్ల పిల్లాన్ని చూసింది, పిల్లాడు పిల్లని చూశాడు, తను చూసింది, అతను చూశాడు, తను తిలకిచ్చింది, అతను తిలకిచ్చాడు.
గన్ను టప్పుని తీస్తారు, పట్టున అమ్మాయిని కాలుస్తారు.
కరెక్ట్, అవును.
ఏంటి మీరు?
మరేంటి సార్, ఓ అమ్మాయితో మాట్లాడటానికి ఎన్కౌంటర్ చేయబోతున్నట్టు ప్లాన్ చేస్తున్నారు?
కొంచెం ఓవర్ అయింది కదా.
కొంచెం ఓవరంట, కొంచెం పైగా అబ్బాయి అంట. మీ నోటికి ఏదొస్తే అది అమ్మాయి దగ్గర పోయి వాడండి సార్.
సరే సరే సరే,
వన్ సెకండ్, ఏదో లవ్ సింబల్లా ఉంది. ప్రేమికుల రోజు, హీరో కునాల్లా ఫీలింగ్, గులాబు జోబులెట్టు తిరుగుతున్నారు.
ఏ నువ్వు నోర్మి నాన్న, it's getting late, మీరు వెళ్ళండి.
ఓకే, ఇప్పుడే వెళ్తాను.
Yeah yeah you really go.
I'm going now, I'm going now.
Sir వెళ్ళండి సార్.
Yeah
ఈ వయసులో చేసిన పనా ఇది. ఆ అమ్మాయి ఏమనుకుంటుందో.
కాదు, ఏం చేస్తాం
నీకుందరా పుట్టోడా. చూడమ్మా, ఆ అమ్మాయితో మాట్లాడొచ్చి నీకు పెళ్లి కొడుకు చూస్తా, వరుడు కావాలను అని పేపర్లో ఆడిస్తా, Bharat dot com, marriage dot com అన్నిట్లో ఆడిస్తాను.
చూద్దాం. సరే మీ ఇష్టం. ఓకే చెప్పేసా, ఓకే డన్.
ఈ కారు తీసుకుపోనా?
సార్. కావాలంటే మీరు షేర్ ఆటోలో కూడా వెళ్ళండి. ఇదిగో దీన్ని చెవిలో పెట్టుకోండి.
ఇదెందుకు?
మీరు మాట్లాడేది మేము ఫోన్లో వినేందుకు. పోండి సార్.
సర్వేలెన్సా?
సర్వేలెన్స్ లేదు, సంతోష్ లెన్స్ లేదు, వెళ్ళండి సార్. ఏంటి
నీకుందరా పుట్టోడా.
Time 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 time, ఇప్పటికే late అయింది.
Okay okay okay, thank you thank you.
వెళ్ళండి వెళ్ళండి, good luck good luck. A phone phone.
ఏడు కొండల సామి ఎక్కడు?
సార్? ముందు పాట మార్చండి సార్.
దేవుడు పాటమ్మా.
ఈ పాట వినిపించారంటే లవ్ దక్కదు, ప్రసాదం తగ్గుద్ది. దయచేసి పాట మార్చండి sir.
You mean love song?
నా కళ్ళల్లో ఉంటది, నా ప్రాణాన్ని తీస్తది, నా కండల్ని చూస్తది, గుండల్ని కోస్తది, సైగాల్ని చేస్తది.
వా,
నా కళ్ళల్లో ఉంటది, నా ప్రాణాన్ని తీస్తది, నా కండల్ని చూస్తది, గుండల్ని కోస్తది, సైగాల్ని చేస్తది. ఎందరో మగువలు ఎగబడినా.
ఏవండి, రోడ్డు ఖాళీగా ఉంది. ఆగున్న కార్ నుంచి హార్న్ కొడతారు ఎందుకండి?
కారు నడిపిప్పులే హార్న్ కొట్టాలని లేదండి, ఎవరైనా తిరిగి చూడటానికి కూడా హార్న్ కొట్టచ్చు, వైపర్ ఆన్ చేయొచ్చు, లైట్ కొట్టచ్చు.
డ్రైవింగ్ స్కూల్ క్లాస్ ఇస్తున్నారు ఈను.
అందరూ అలా పరిగెడుతున్నారేంటండి?
జాగింగ్కి వెళ్తున్నారు.
మీరు
నేను జాగింగ్కి వెళ్తున్నాను.
రండి, వాళ్ళందరికన్నా ముందు డ్రాప్ చేస్తాను.
జాగింగ్కి వెళ్తున్నానండి.
పర్లేదు రండి, కమాన్ కమాన్ బేబే.
నీకు పెళ్ళి అవటం కష్టమే.
వెళ్ళిపోయావా తల్లి? దేశంలో ఉన్న ఆడపిల్లలందరూ రక్షించబడ్డారు, కానీ నా బిడ్డ మాత్రం నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది. Sorry, sorry, sorry.
Drugs దొరకలేదని అరవడం మొదలెట్టారు. వాళ్ళ ఇంట్లో గదిలో పెట్టి తాళం వేశారు sir. She couldn't control herself.
Drugs అలవాటైతే లేకుండా ఉండలేరు సార్. నిన్న మీరు సేవ్ చేశారే, వాళ్ళలో కొంతమంది ఈ హాస్పిటల్లో చాలా వైలెంట్గా బిహేవ్ చేశారు సార్. సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తూనే ఉన్నారు సార్.
అజయ్ మల్హోత్రానే సిటీ అంతా డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు సార్. వాడిని మీరు అరెస్ట్ చేయడం వల్ల డ్రగ్స్ సప్లై పూర్తిగా స్తంభించిపోయింది. డ్రగ్స్ దొరకనందువల్ల యంగ్స్టర్స్ అందరూ ఇలా వైలెంట్గా బిహేవ్ చేస్తూ సూసైడ్ వరకు వెళ్తున్నారు సార్.
Health secretary, dean, rehabilitation specialist అందరినీ ఎందుకు రమ్మన్నానంటే సిచ్యుయేషన్ తెలిసే ఉంటుంది. డ్రగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి మీ సహాయం ఎంతో అవసరం.
Yes sir, number of camps organise చేసి ఫైన్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళలో చేంజ్ తీసుకురావచ్చు.
గుడ్. వాళ్ళు మళ్ళీ డ్రగ్స్ వేసుకోకుండా మీరు చూసుకోండి.
Yes
drugs బయటికి రాకుండా నేను చూసుకుంటాను. Right?
okay sir.
Today ninety percent of drugs has been stopped. You know why? Only reason is Ajay Malhotra. Women trafficking వీడిని రెండు రోజుల ముందే అరెస్ట్ చేశాం. వీడే సిటీలో టాప్ డ్రగ్ డీలర్. వీడు లోపలున్నందువల్లే డ్రగ్స్ బయటికి రాలేదు. ఫోక్స్, వీడిని గనక బయటకు వదిలితే పది పదిహేనేళ్లలో ఒక పెద్ద తిమింగళంగా మారతాడు. సో అన్ని డ్రగ్ కేసులు వీడి మీద ఫైల్ చేయండి. కేసు స్ట్రాంగ్గా ఉండాలి. ముప్పై ఏళ్ల వరకు వీడు ఈ లోకాన్ని చూడకూడదు.
నమస్కారం. నేటి ముఖ్యమైన వార్తలు. చిన్నపిల్లల కిడ్నాప్ కేసులో అజయ్ మల్హోత్రాకు ముంబై ఉన్నత న్యాయస్థానం యావజ్జీవ శిక్ష విధించి నాసిక్ జైల్లో బంధించింది. అంతేకాకుండా అజయ్ మల్హోత్రాకి మత్తు పదార్థాల స్మగ్లింగ్ తోనూ సంబంధాలు ఉన్నాయని తెలియడంతో అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించడానికి ముంబై కమిషనర్ ఆదిత్య అరుణాచలం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
ఈ మంత్ నా అకౌంట్లోకి నా అమౌంట్ వచ్చేస్తుంది.
All are ready?
Congratulation sir. Yes sir.
ఎక్కడికి వెళ్తున్నావు Sir?
అమ్మా,
ఏంటి సార్?
ఏమైంది సార్? ఎవరు సార్?
ఎవరు
ఆ చెమటేంటి సార్?
రాలేదుగా.
ఏంటి,
A C room sir.
అది వదిలే, చెప్పేది నువ్వు. ఆ మూడో చైర్లో ఒక అమ్మాయి కూర్చునుందే, వెళ్ళి తనకేం కావాలో అడిగిరా.
Okay sir.
ఎవరు? డ్రైవింగ్ స్కూలు? ఏంటి సార్ ఇక్కడికి రమ్మన్నారా ఏంటి?
లేదే. కౌశిక్, ఎందుకు వచ్చి ఉంటుందా అమ్మాయి?
నాకేం తెలుసు సార్. ఈతడమైనా నా అకౌంట్లో క్యాష్ పడుతుందో పోతుందో తెలవట్లా. దీన్ని నమ్ముకునే కొంపకు రంగేద్దాం అనుకున్నాను, నాకు రంగు పడింది.
సార్, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారట.
ఎవరి మీద, ఎందుకు?
ఎవరో తనని ఫాలో అవుతున్నారని డౌట్గా ఉందట. నిన్న ఆవిడ కార్ పోయిందట, అతను ఎత్తుకెళ్ళాడేమోనని డౌటు. ఆ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారట.
నువ్వు వెళ్ళి పిలిచకరాబో.
Yes sir.
ఉండండి సార్, రానివ్వండి చూసుకుందాం. ఒక్క సెకండ్ సార్. సార్ ఉండండి సార్, తను వచ్చే గ్యాప్లో స్టైల్గా స్టైల్గా ఈ గాజులు పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్. సార్ వచ్చేస్తుంది సార్, అటు తిరిగి ఫైల్ చూడండి. రండి మేడం.
సార్,
మిమ్మల్ని ఎవరో ఫాలో అవుతున్నాడు అన్నారు కదా, మనిషి ఎలా ఉంటాడు?
మనిషి చూడ్డానికి స్టైల్గానే ఉన్నాడు. చిన్నవాడని చెప్పలేం, పెద్దవాడని చెప్పలేం,
Yeah yeah yeah.
పెద్ద ఎరుపని చెప్పలేం, నలుపని చెప్పలేం. యాక్చువల్లీ దొంగకి మళ్ళీ లేడు, టిప్ టాప్గా చాలా స్మార్ట్గా ఉన్నాడు.
దొంగలు కూడా స్మార్ట్గానే ఉంటున్నారులేండి. ఓల్డ్ అక్యూజ్ లిస్ట్ ఫొటోస్ చూపిస్తే మీరు గుర్తుపట్టగలరా?
గుర్తుపడతాను.
Just give me the complaint.
ఏమైంది?
నన్ను ఫాలో చేసింది ఈయనే.
వన్ సెకండ్ మేడం, చూడు ఒకటి మేనేజ్ చెయ్యి.
ఓ అదా సార్, సిటిజన్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకోవడానికి ర్యాండమ్గా కొందరిని ఫాలో చేసి ఒపీనియన్ అడుగుతూ ఉంటారు.
అవునవును,
సార్ యూనిఫామ్లో లేనందువల్ల మీరు అపార్థం చేసుకున్నారు.
Oh, I'm so sorry sir, ఏదో ఒక డౌట్లో.
<laughs> It's okay, it's okay, please down.
Thank you.
కూర్చొని సరదాగా మాట్లాడండి madam.
I'm so sorry sir, సిటీకి మీరే కొత్తగా వచ్చిన కమిషనర్ అని తెలీదు.
Okay,
ఆదిత్య అరుణాచలం అని న్యూస్ పేపర్లో, టీవీలో చూశాను, కానీ డైరెక్ట్గా చూడలేదు, అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను.
<laughs> don't worry, don't worry.
నా పేరు Lily sir, interior designer.
Sweet name, good future.
నా కార్ డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
అక్కడే ఇవ్వండి.
Thank you sir. మీరేదో పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకోవాలని చెప్పారట. మీకు ఇష్టమైతే ఏదైనా కాఫీ షాప్లో కూర్చునైనా మాట్లాడుకోవచ్చు మనం.
<laughs> సారీ అండి, నేను కాఫీ తాగను. ఇంట్లో తాగాను చిన్నప్పుడు మంగ కాఫీ అని ఫిల్టర్ కాఫీ. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ కాఫీలో వచ్చాక మానేశాను.
అయ్యయ్యో, మీ నాన్నకి పెళ్లి చేయాలని ఎందుకు అనుకుంటున్నావు?
సారీ.
మా అమ్మ చనిపోయేప్పుడు నా వయసు రెండేళ్లు. ఊహ తెలిసాక నాన్నని ఒంటరిగానే చూస్తున్నాను. నేను కాస్త పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఆయన ఇంకా ఒంటరివారు అవుతారు. అందుకే ఇవన్నీ చేస్తున్నాను. ఏమనుకోకే.
ముంబై నుంచి కమిషనర్ ఆదిత్య అరుణాచలం వచ్చారని చెప్పండి.
मुंबई से कमिश्नर अरुणाचलम आए, क्या करना है?
परमिशन लेटर लाए हैं क्या? पूछो।
गेट खोलो। Purpose of visit?
Vinod Malhotra కొడుకు Ajay Malhotra drugs and women trafficking లో అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడు. వాడి దగ్గర డ్రగ్స్ కొని అమ్మే వాళ్ళందరినీ మేము అరెస్ట్ చేశాం. కానీ విజయ్ మల్హోత్రాకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. అదే కనిపెట్టి వాళ్ళని పట్టుకుంటే టోటల్ డ్రగ్స్ మార్కెట్ని క్లోజ్ చేయొచ్చు. అందుకని అజయ్ మల్హోత్రాని ఓ టెన్ మినిట్స్ ఎంక్వైరీ చేయాలి. మీ ఆఫీసర్స్ కూడా ఉండొచ్చు. ఇదిగో కోర్టు ఆర్డర్.
ఓకే.
లోపల సెల్ ఫోన్స్ కూడా ఉన్నట్టున్నాయే.
క్యాష్ ఉంటే షాపింగ్ కూడా చేయొచ్చు sir.
<laughs> Sir, I want Ajay Malhotra. He is not Ajay Malhotra.
Sir, మీరు ఎవరిని చూడడానికి వచ్చారో అదే Ajay Malhotra sir.
Sir, I want Vinod Malhotra son Ajay Malhotra, whom I got with my own bloody hands.
Sir, ఇతనే సార్ మీరు పట్టుకున్న అజయ్ మల్హోత్రా.
ఏయ్, లేవరా.
ఎవరా నువ్వు?
అజయ్ మల్హోత్రా సార్. చిన్న పిల్ల చేత చెప్పుతో ఎక్కడ కొట్టించారే, జ్ఞాపకం లేదా?
Sir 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 please sir, ఇతను మా జైలు ఖైదీ sir, please sir, please sir, please sir, please sir.
ready నిన్ను నిన్ను Sir, I think there is some confusion. No confusion. Proxy. He's proxy.